శ్రీమాత్రే నమః. Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో మనకు సెప్టెంబరు ఏడవ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏర్పడబోతూ ఉన్నది. దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగబోతున్నవి, ఏ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడబోతున్నవి, మరి ఏ రాశుల వారు నాకు ఈ పని అయితే బాగుండు అని ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఆ పని అవ్వబోతూ ఉన్నది, ఇది జరగకుంటే బాగుండు అని ఎవరైతే చూస్తున్నారో అది జరిగి మీ మన మనసు బాధకు గురయ్యేటువంటి సంఘటనలు ఉన్నవి. మరి ఇందులో ద్వాదశ రాశులలో మేషరాశి నుండి మీనరాశి వరకు ఎవరికి ఏ విధంగా ఉండబోతోంది? అయితే ఒక మాట ఇక్కడ, ఎవరి వ్యక్తిగత జాతకములో ఎవరి వ్యక్తిగత జాతకంలో లగ్నంలో రాహువు చంద్రుడు కానీ, సప్తమంలో రాహువు కేతువు కానీ, రిపీట్, సప్తమంలో రాహువు చంద్రుడు కానీ కేతువు చంద్రుడు కానీ, అంటే ఈ చంద్రుడు రాహువుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉన్న ఎడల ఎవరికైతే పదకొండో భావంలోనో లగ్నాతో ఏడో భావంలోనో తొమ్మిదో భావంలోనో, తొమ్మిదో భావంలో ఉంటే రాహువు చంద్రుడు తండ్రికి సంబంధించినటువంటి ఇబ్బందులు, తండ్రికి సంబంధించినటువంటి కొంత ఆరోగ్య సమస్యలు అధికంగా మనకు ఆ సందర్భాలలో వస్తాయి. అంటే మీ జాతకంలో ఏర్పడే సందర్భం. అదేవిధంగా శని చూపు గనుక, శనైశ్వరుని యొక్క చూపు ఈ రాహువు చంద్రుడు కలిసి ఉన్నటువంటి ఇంటిపై ఉన్న, లేదా సూర్యుని యొక్క దృష్టి ఉన్న విశేషమైనటువంటి విపరీతమైనటువంటి ఆందోళనలు, ఒక సూసైడ్ అటెంప్ట్ చేసేటువంటి ధైర్య సాహసాలు. అంటే వీరేంది అంటే ఇలాంటి వారు కొన్ని కొన్ని ఓర్చుకోలేరు, కొన్ని కొన్ని తట్టుకోలేరు. మరి ఇట్టి సందర్భాలలో విశేషమైనటువంటి రాశుల వారు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తెచ్చిపెడుతుంది, ఏ రాశుల వారికి మరి గోచారరీత్యా మీకు ఒకవేళ మీ జాతకంలో ఈ విధంగా రాహువు చంద్రుడు కలిసి ఉన్న ఎడల మరి ఈ గోచారంలో కూడా రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోయే సందర్భంలో మరి ఏం ఫలితాలు ఉండబోతున్నాయి? ఏ రాశుల వారికి సూసైడ్ అటెంప్ట్స్ థాట్స్ వస్తున్నాయి? ఏ రాశుల వారికి మానసికంగా సూసైడ్ చేసుకుంటారు? శారీరకంగా వేరు, మానసికంగా వేరు, బాగా గుర్తుంచుకోండి. మానసికంగా మనిషి మనసు చచ్చిపోయింది అనుకో ఒక వ్యక్తిపై, వాడిని చూడను కూడా చూడడు. మరి అలాంటి పరిణామాలు ఏ రాశుల వారికి ఉన్నవి? రెండో విషయము డబ్బు. ద్వితీయ స్థానంలో ఉన్నట్టయితే డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు, పదో భావంలో ఉంటే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు. మరి ఇలాంటి ఇబ్బందులు మీకు మీ జన్మచాట్లో ఒకవేళ రాహువు చంద్రుడు ఉన్నాడా, అది వందకు వంద పర్సెంట్ ముందుగానే చెప్తున్నా, చూయించుకోండి. దాని తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు నలభై ఒకటి నుండి మూడు నెలల వరకు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో మరి మేషం నుండి ద్వాదశి వరకు మీరు జన్మించిన సమయంలో మీ లగ్నం వేరుంటుంది. మీరు జన్మించినటువంటి సమయంలో మీ లగ్నం వేరుంటుంది, మీ రాశి వేరే ఉంటుంది, మీ నామ నక్షత్రం వేరే ఉంటుంది, జన్మ నక్షత్రం వేరే ఉంటుంది. ఉదాహరణకు తులారాశి వారు ఉన్నారు. విపరీతమైనటువంటి సమస్యలు వీరికి రాబోతున్నాయి ఉదాహరణ. మరి ఒకవేళ మీది మేష లగ్నం అయితే అద్భుతం జరగబోతున్నది. ఒకవేళ మీది సింహ లగ్నం అయితే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. మరి రాహుగ్రస్త చంద్రగ్రహణం ద్వారా ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి? అసలు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము అనేటువంటిది మనకు ఏడవ తారీఖు రాత్రి రాత్రి అంటే సుమారుగా మనకు తొమ్మిది యాభై ఆరు నుండి ఒకటి తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు రెండున్నర వరకు కూడా, మోక్షకాలం మూడున్నర వరకు కూడా ఏర్పడబోతున్నది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాహుగ్రస్త చంద్రగ్రహణం వరకు తొమ్మిది యాభై ఆరుకు మొదలై మధ్యకాలము పదకొండు నలభై ఒకటికి అవుతూ మోక్షకాలము ఒకటి ఇరవై ఆరుకు ముగింపు. మరి గ్రహణ పుణ్యకాలము మూడు గంటల ముప్పై నిమిషాలు అంటే ఎనిమిదవ తారీఖు. సో మనకు భాద్రపద మాసంలో చక్కగా ఆదివారం రోజు ఏడవ తారీఖు మొదలై సోమవారం రోజు తెల్లవారుజామున మనకు ఒకటిన్నర రెండు గంటల కల్లా అయిపోతుంది. మరి దీనికి సంబంధించి ఏ రాశి వారికి ఎట్లా ఉంది అనేటువంటి స్పర్శ మోక్ష కాలములను బట్టి పన్నెండు రాశుల వారికి సంబంధించినటువంటి గ్రహణ ఫలములను చూద్దాం. ఇక కర్కాటక రాశి, కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో కర్కాటక రాశి వారికి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము ద్వారా కొంత వీరికి ఆకస్మిక సంఘటనలు ఏర్పడే పరిస్థితి ఉంది. ఆకస్మిక సంఘటనలు, అదేవిధంగా కొంతమేర ఈ యొక్క కర్కాటక రాశి వారికి కొంత కొన్ని కొన్ని విషయాల పట్ల సౌఖ్యంగా మారబోతూ ఉన్నది. అది ఎలాంటి సౌఖ్యము అంటే వారి వారి జాతకరీత్యా లగ్నము అదేవిధంగా రాశిని బట్టి ఉంటుంది. ఇక ఇంకను ఆకస్మిక సంఘటనలు కొంత నష్టాన్ని తెచ్చిపెడతాయి. మీ తొందరపాటు నిర్ణయాలు కూడా మీకు నష్టాన్ని తెచ్చిపెడతాయి. అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యలు, ఇంకా గుప్త విషయాలు, రహస్య విషయాలు బయటపడే పరిస్థితి ఉంది. ఏదైతే బయటపడద్దు అని మీరు అనుకుంటున్నారో అలాంటి విషయాలు కొన్ని బహిర్గతమయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు బీరువా లాకర్లో పెట్టినటువంటి డబ్బులు బయటపడితే ఆ విధంగా ఇప్పుడు ఇక్కడ మనకు బీరువాలో లాకర్లో పెట్టినటువంటి విషయాలు బహిర్ముఖం అయ్యే పరిస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి తండ్రికి ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి. సో ఎవరైతే లాటరీ గుర్ర పందాలలో ఉంటారో తీవ్రమైనటువంటి నష్టాలను వాటిల్లుతుంది. ఎవరైతే ఆన్లైన్లో డబ్బులు పెట్టి ఉన్నారో వారికి చాలా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి. కనుక కర్కాటక రాశివారు తప్పకుండా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని మీరు ఈ గ్రహణ సమయంలో చదవండి, మంచి ఫలితం పొందండి. All the best. రాబోయే సెప్టెంబర్ ఏడవ తారీఖు మరి ఆదివారం రోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఈరోజు నాడు మన దత్తాత్రేయ స్వామి యొక్క పీఠములో, దత్తపీఠములో విశేషంగా దత్తాత్రేయ స్వామి యొక్క మూలమంత్ర హోమము అంటే గురు బలానికి, ఎట్ the same time సర్ప సూక్తము, at the same time Durga సూక్తము, దీంతో పాటుగా ఏకాదశ రుద్రపారాయణము చంద్రుని కోసము. మరి ఇట్టి కార్యక్రమము, ఇట్టి హోమాలలో ఎవరైనా పరోక్షకంగా పరోక్షంగా పాల్గొనేటువంటి వారు మీ గోత్రనామాలకై సంప్రదించండి. తప్పకుండా మీ యొక్క గోత్రనామాలపై ఈ యొక్క ఏడవ తారీఖు రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము నుండి చక్కటి ఫలితాన్ని పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తారీఖు సెప్టెంబర్ నెలలో ఆదివారం వచ్చేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణము, చంద్రుడు రాహువుతో కలిసి ఉండడము రాహుగ్రస్త చంద్రగ్రహణము, కేతువుతో కలిసి ఉంటే కేతుగ్రస్త చంద్రగ్రహణము. మరి ఇట్టి సమయాలలో ఎవరి జాతకంలో కూడా రాహువు చంద్రుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉన్నట్టయితే ఈ యొక్క చంద్రుడు ఈ రెండు గ్రహాలతో ఎవరితో కలిసి ఉన్నా కూడా మనకు ఇబ్బంది. కనుక గోచారంలో ఇప్పుడు రాహుగ్రస్త చంద్రగ్రహణం రాబోతున్నది. ఒకవేళ మీ జాతకంలో ఉన్నా కూడా ఇబ్బందే. కనుక మరి మన ఆధ్వర్యంలో ఏడవ తారీఖు చక్కగా తొమ్మిది తొమ్మిదిన్నరకు జపాలు మొదలవుతాయి. రాహువు, కేతువు, చంద్రుంది. ఎట్ the same time ఎనిమిదవ తారీఖు ఉదయాత్పూర్వము హోమాది కార్యక్రమాలు ఉంటాయి. విశేషంగా రాహుకు దుర్గా అమ్మవారు, కేతువుకు గణపతికి సంబంధించింది, చంద్రునికి సంబంధించినటువంటిది ఈశ్వరునికి సంబంధించినటువంటిది, అదేవిధంగా రుద్ర హోమాలు కూడా చేసే పరిస్థితి ఉంటుంది. కనుక ఇట్టి కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారందరూ పాల్గొనండి. చంద్రుడు మనస్సుకు కారకుడు, డబ్బుకు కారకుడు, మాతృకు కారకుడు, ఇంటికి కారకుడు, గృహానికి కారకుడు. కనుక ఇట్టి చంద్రుణ్ణి చక్కగా ప్రసన్నం చేసుకోండి. ఇట్టి కార్యక్రమంలో పాల్గొనండి, పరోక్షకంగా కూడా పాల్గొనండి. All the best.